అంగారక టౌన్షిప్ లో అన్ని రకాల వసతులు కల్పిస్తున్నామని మానకొండూర్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం సుభాష్ నగర్లోని అంగారక టౌన్షిప్ లో రెండు కోట్ల నిధులతో చేపట్టిన ప్రధాన అంతర్గత రోడ్ల నిర్మాణంతో పాటు పలు అభివృద్ధి పనులను సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డితో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అంగారిక టౌన్షిప్ పనులను వేగవంతం చేస్తున్నామని, ఇళ్ల నిర్మాణాలకు అనువుగా టౌన్షిప్ లో అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం అంగారిక టౌన్షిప్ అభివృద్ధికి కట్టుబడి ఉందని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. తొలుత గ్రావెలింగ్ పనులు చేసి ప్రభుత్వం ద్వారా మరిన్ని నిధులు మంజూరు చేయించి పనులు పూర్తి చేస్తామన్నారు. అభివృద్ధిలో అంగారికను ఆదర్శంగా నిలిపేందుకు తన వంతు కృషి చేస్తానని డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్, కాంగ్రెస్ నాయకులు రమణారెడ్డి, దావు సంపత్ రెడ్డి, మాచర్ల అంజయ్య, కొమ్మెర మల్లారెడ్డి, లక్ష్మీనారాయణ గౌడ్, భూదారపు శ్రీనివాస్, పోలు రాము, రమేష్ తదితరులు ఉన్నారు.